విశాఖ మధురవాడలో 9 నెలల గర్భిణి హత్యకు గురైంది. ఆర్టీసీ కాలనీలోని ఓ అపార్ట్మెంట్లో గెద్దాడ జ్ఞానేశ్వరరావు, ఆయన భార్య అనూష నివాసముంటున్నారు. 3 ఏళ్ల క్రితం వారు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఉదయం భార్యాభర్తల మధ్య ఇంట్లో గొడవ జరిగింది. ఈ క్రమంలో జ్ఞానేశ్వరరావు భార్య పీక పట్టుకుని గట్టిగా నొక్కాడు. ఆమె ఊపిరి అందక అపస్మారక స్థితిలోకి వెళ్లింది. నిందితుడిని పీఎం పాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనూష బంధువులు రోదిస్తున్నారు.
ఉదయం 6 గంటలకి వాళ్ళ అమ్మమ్మ లేచి చూసి అన్ని పనులు చేసి హాస్పిటల్కి వెళ్ళాలి కదా, రెడీ అవ్వాలి కానీ లేపిందంట అను అను అని. ఇతనేమో ఆ పక్కన ఎక్కడ ఫోన్ చూసుకున్నాడట. లేపితే లెగట్లేదు, కదట్లేదు. డేడి బాబు అను కదట్లేదు, లెగట్లేదు అమ్మ అనుకుని ఆ అబ్బాయిని పిలిపించి ఆ జ్ఞానేశ్వర్ చెప్తే ఆయన కూడా లేపినట్టు నటించాడంట. లేపినట్టు నటించి లెగట్లేదు లెగట్లేదు అమ్మ అనుకుని అప్పుడు కేకేస్తే కింద వాచ్మెన్ భార్య వాళ్ళు వస్తారు. వాళ్ళందరూ పట్టుకొని చేస్తే ఈయన ఎదురుగుంటా మనకి మా గ్రేహౌండ్స్ లో పనిచేస్తున్న విజయ్ అని చెప్పి కిరణ్ అని చెప్పేసి ఇద్దరు పోలీస్ పర్సనల్స్ ఉంటారు. ఆ విజయ్ అనే ఆయనకి కారు ఉంటది. ఆ కారులో వీళ్ళందరూ తోడు పెట్టుకుని ఇలా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తాడు అతను. జ్ఞానేశ్వర్ చెప్పడము మాకు తెలుస్తున్నది ఏంటంటే, అమ్మాయి ఎవరితోటో నువ్వు మాట్లాడుతున్నావు, ఎవరితోటో ఉంటున్నావు అని చెప్పి నన్ను కంటిన్యూ టార్చర్ పెడుతుందండి, అది తట్టుకోలేక నేను ఈ విధంగా చేయవలసి వచ్చింది అన్నట్టు ఆయన అంటున్నాడు. ఇంకా పూర్తిగా ఇంట్రాగేషన్ లో మాకు ఫ్యాక్ట్స్ అనేవన్నీ బయటపడతాయి. ప్రస్తుతానికైతే ఆయన థ్రోట్లింగ్ అనమాట. ఆయన చేతితోటి మెడపెట్టి అమ్మాయి ప్రెగ్నెంట్ 9th month and advance ఈ రోజు డెలివరీ అవ్వాలి. ఈ సిచ్యువేషన్ లో ఆమె ఇంకా పెనుగులాటికి ఎక్కువ సౌచ్ చేయడానికి ఎక్కువ ఆసక్తి ఉండడం వల్ల ఇంకా రెసిస్ట్ చేయలేకపోయింది సార్, నేను ఇంకా చేసేసాను అన్నట్టు అంటున్నాడు. కానీ ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ లో డీటెయిల్స్ అన్ని తెలిస్తే.